తెలంగాణ అసెంబ్లీలో C M Revanth Reddy, B R S M L A K T R మధ్య హోరాహోరీగా మాటల యుద్ధం సాగింది. మొదట మంత్రులు కేటీఆర్ మధ్య ఈ డైలాగ్ వార్ కొనసాగగా, ఆ తర్వాత రేవంత్ రియాక్షన్తో ఈ ఇద్దరి మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకుంది. కేటీఆర్ రెచ్చగొట్టేలా మాట్లాడటం మానుకోవాలంటూ రేవంత్ ఆగ్రహంతో హెచ్చరించారు. పది నెలలు కూడా పూర్తి కాని తమ పాలనపై కేటీఆర్ వందల ఆరోపణలు చేస్తున్నారని revanth reddy విమర్శించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ద్రవ్య వినిమయ బిల్లును శాసనసభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లుపై కేటీఆర్ చర్చను ప్రారంభించారు. ఈ సందర్భంగా రేవంత్, కేటీఆర్ మధ్య మాటల యుద్ధం సాగింది. తనకు ఇచ్చిన సమయాన్ని సభను తప్పుదోవ పట్టించేందుకు కేటీఆర్ వినియోగించుకోవడానికి చూస్తున్నారని revanth reddy ఆరోపించారు. సూచన అనే ముసుగులో మోసం అనే ప్రణాళికను ప్రజల మెదల్లో చొప్పిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మీ అనుభవాలు మీకున్నాయి, ప్రజల అనుభవాలు ప్రజలకు ఉన్నాయి. అందుకే ఆ ప్రజలే మాకు అధికారం కట్టబెట్టారన్నారు. ఎయిర్పోర్ట్ వరకు ఎంఎంటీఎస్ ను పొడిగిస్తామని కేంద్రం చెబితే కేసీఆర్ ప్రభుత్వం తిరస్కరించిందని ఆరోపించారు. బతుకమ్మ చీరలను మీరు సిరిసిల్ల కార్మికులతో చేయించలేదని, వారికి పని ఇవ్వలేదని, సూరత్ నుంచి కొన్నారని నేను స్పష్టంగా ఆరోపిస్తున్నాను. దీనికి కేటీఆర్ సమాధానం చెప్పాలని cm revanth reddy అన్నారు. అంతకుముందు కేటీఆర్ సభలో ఓ అధికారి పేరు ప్రస్తావించడాన్ని ఉద్దేశించి రేవంత్ మాట్లాడుతూ సభలో అధికారి పేరు తీయకూడదని పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారికి తెలుసో లేదో తనకైతే తెలియదని, కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివినా తనకు తెలుసని అన్నారు. ఆరు వందల పది జీవో ఉన్నా, మల్కీ రూల్స్ ఉన్నా తెలంగాణలోని ప్రతి ఉద్యోగికి తనకు అర్హత ఉందని, కానీ గుంటూరులో చదువుకున్న వారికి అర్హత ఉందో లేదో తెలియదని రేవంత్ కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఎద్దేవా చేశారు. తాను గుంటూరు కాలేజీలోనే చదువుకున్నానని, కానీ ఆరు వందల పది జీవో ప్రభుత్వ ఉద్యోగులకు వర్తిస్తుంది తప్ప ప్రైవేట్ రంగానికి కాదని కేటీఆర్ అన్నారు. తాను ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేశానని, ఆరు వందల పది జీవో వర్తించదని గుర్తించాలని సమాధానం చెప్పారు. ఇంకా బతుకమ్మ చీరలు సూరత్ నుంచి తెప్పించామని ముఖ్యమంత్రి చెబుతున్నారని, కానీ మొదటి సంవత్సరం మాత్రమే అక్కడి నుంచి కొంతమేర తెప్పించామన్నారు. సిరిసిల్లాలో అప్పటికప్పుడు కోటి చీరలు చేయలేం కాబట్టి పాక్షికంగా అక్కడి నుంచి మొదటి సంవత్సరం మాత్రమే తెప్పించామని కేటీఆర్ అన్నారు. ఇంకా తాను అసెంబ్లీలో అధికారి పేరును ప్రస్తావించారని రేవంత్ అంటున్నారని, తాను బిజినెస్ రూల్స్ చదివానని, అధికారిని అసెంబ్లీలో ప్రత్యేక అటెండెంట్గా పిలవవచ్చని కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.